చాలామందికి డౌట్, సాయంత్రం పూట ఆరాధన చేయొచ్చా, బల్ల తీసుకోవచ్చా? చాలామంది, ఎంతమందికి ఉండొచ్చు ఆ డౌట్? మీరు చూపించకపోయినా మన ముఖాలు చూస్తే అర్థమవుతుంది కదా. సాయంత్రం పూట బల్ల తీసుకోవచ్చా, పగలంతా తింటున్నాం కదా, రాత్రికి బల్ల తీసుకోవచ్చా? తీసుకోవద్దని బైబిల్లో ఎక్కడుందో నాకు కూడా రిఫరెన్స్ మీరు ఇవ్వాలి. అపోస్తుల కార్యాలు ఇరవయవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. అపోస్తుల కార్యాల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి చూద్దాం. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళవలసిన వాడయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐతూకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్ర భారము వలన జోగి మూడవ అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను. అంతటా పౌలు కిందకి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని వారితో చెప్పెను. అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని, రొట్టె విరిచి, అర్థమవుతుందా? రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారముగా సంభాషించి బయలుదేరెను. ఈ వాక్యాన్ని మీరు చదువుతారా, నన్ను చెప్పమంటారా? బైబిల్లో ఒక మాట ఉంది. ప్రసంగి ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
ఈ గ్రంథమందు ప్రవచన వాక్యం ప్రవచన వాక్యములను
ఈ గ్రంథమందు ప్రవచన వాక్యములను వినే ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనా వీటితో మరి ఏదైనా కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళన్నీ దేవుడు వాడి మీదకి, వాడి కొంప మీదకి పంపించును అన్నాడు.
విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనా కలిపిన యెడల ఈ గ్రంథంలో వ్రాయబడిన దేవుడు వానికి కలుగు.
నేను చెప్పట్లా, పరిశుద్ధ గ్రంథములో దేవాది దేవుడు యోహాను ద్వారా రాపించాడు ఈ గ్రంథాన్ని. ఈ ప్రవచన గ్రంథమందు రాయబడినటువంటి వాక్యములో ఏది తీసినా ఏది కలిపినా వాడి మీదకి శాపం వస్తుంది. బైబిల్ గ్రంథంలో ఉన్న తెగుళ్ళన్నీ వాడి మీదకి పంపిస్తాను అన్నాడు. ఇప్పుడు మనం చదువుకున్న అపోస్తుల కార్యాల గ్రంథం ఇరవయో అధ్యాయం ఏడో వచనములో ఆయన తీసుకున్న బల్ల ఆదివారం తీసుకున్నాడా, సోమవారం తీసుకున్నారా మీరు చెప్పాలి.
మీరు చెప్పండి. ఆదివారం తీసుకున్నాడా సోమవారం తీసుకున్నాడా చెప్పండి, చెప్పండి. ఏందయ్యా ఆదివారం ఒక ఆదివారం ఆరాధన తగలబెట్టాడు ఒకడు. మళ్ళా పొగులంతా దిట్టంగా తిని కూరలు కూరలు బాగా దిట్టంగా తిని తిని నిద్రపోయి మళ్ళా లేచి వచ్చి ఆరాధన చేయాలంటే అది ఎట్టా? కొంతమంది చి నేను తీసుకో అబ్బాయి, అసలు బైబిల్లో ఉంది ఏంది? అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనములో వీరు అపోస్తుల బోధయందు, ఎవరు వీళ్ళు? ముప్పై ఆరో వచనం నుంచి మనం చూస్తే, మీరు సిలువ వేసిన ఈ యేసునే
దేవుడు క్రీస్తుగాను.
దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను లేపెను, దీనికి మేము సాక్షులము.
ఇది ఇశ్రాయేలు
ఇది ఇశ్రాయేలుల వంశమంతయు రూఢిగా తెలుసుకోవలసినటువంటి సత్యం.
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని
వారు ఈ మాటలు విని హృదయములో నొచ్చుకొని, అంటే అక్కడ నొచ్చుకొని అనే మాట దగ్గర ఒక అంకేస్తుంది, కిందకు వస్తే అక్కడ పొడవబడిన వారు అనే మాట ఉంటుంది. ఈ మాటలు విని వాళ్ళు పొడవబడ్డారంట. ఏ మాట? ఏ మాట? యేసుక్రీస్తు మరణమును జయించి మృత్యుంజయుడిగా లేచాడు, దీనికి మేము సాక్షులమని పౌలు పేతురు గారు వాక్యం చెప్తూ, మూర్ఖులకు ఈ తరము వారికి మీరు వేరై రక్షణ పొందండి అని చెప్తే, రక్షించబడ్డ వాళ్ళు ఈ రోజుల్లో మూర్ఖులుగా తయారవుతున్నారు. అక్కడ పేతురు గారు చెప్పిన మాట ఏంది? మూర్ఖులకు ఈ తరము వారికి వేరై ఆ, రక్షింపబడండి అన్నాడు. కానీ రక్షించబడ్డ ఈ దినాల్లో తెగలైపోతుందంటే ఒక ఆల్ ఖైదాకు ఏదో విద్య నేర్పుతున్నట్టు. ఆల్ ఖైదాకు మీకు తెలుసా నక్సలైట్లు? మొన్న పాకిస్తాన్ బార్డర్లో యుద్ధం జరిగింది. యుద్ధం జరిగిన వాళ్ళకి అందరికి కూడా ట్రైనింగ్ ఇస్తారు ముందుగానే. పిల్లలకి స్కూల్లో ఎలా చేయాలి, ఎలా చెప్పాలి అని ఎవరన్నా ఆఫీసర్స్ వచ్చినప్పుడు ముందే ట్రైనింగ్ ఇస్తారు. సార్ రాగానే ఎస్ సార్ అని చెప్పండి, తర్వాత నమస్తే సార్ అని చెప్పండి, సార్ అడిగితే వందే మాతరం చెప్పండి, జనగణమన చెప్పండి, సారే జహాసే అచ్చే చెప్పండి, ఇవన్నీ నేర్పుతారని నేర్పరా? వాళ్ళు వచ్చేలోపే వీళ్ళకన్నిటికీ నేర్పి బట్టి బట్టి తరిఫీ తీసి నిలబెడతారనమాట. వాళ్ళు రాగానే వీడు తడబడకుండా చెప్తే సార్ రైట్ కొట్టేస్తాడు. తడబడకుండా చెప్పకుండా వాడు తడబడ్డాడు అనుకో, వీడికి అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా తయారు చేసి వీడికి నేర్పి పంపించారు అనుకుంటాడు. రేపొద్దున ప్రభు ఎదుట నిలబడే మనం ఏదో రెండు మాటలు నేర్చుకొని నిలవబడి ప్రభు మేము కూడా దేవుని పిల్లలమే అని మనం చెప్పుకున్నాం అనుకోండి, దేవుడు దీన్ని యాక్సెప్ట్ చేస్తాడంటాడా? యాక్సెప్ట్ చేస్తాడా? ఇక్కడ బైబిల్లో రాయబడ్డ మాట, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై మీరు రక్షణ పొందండి అని చెప్పగానే పేతురు ద్వారా వాళ్ళు బాప్తిస్మం పొంది ఇంచుమించు ఒకటేసారి ఆ, మూడు వేల మంది రక్షణలోకి వచ్చారు. మూడు వేల మంది రక్షణలోకి వచ్చిన తర్వాత పేతురు గారు వాళ్ళతో అంటున్నాడు, ఎప్పుడైతే మీరు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మం పొందుతారో అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుకుంటారు అని చెప్పారు. ఏ వరం అంటది? చాలా మంది ప్రార్థన చేస్తూ ఉంటారు, మాకు పరిశుద్ధాత్మీయ అయ్యా, పరిశుద్ధాత్మీయ అయ్యా, పరిశుద్ధ బాప్తిస్మం తీసుకున్న నీ దగ్గర ఆల్రెడీ పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. ఎంతమంది అంతకుముందు మనం దేవుణ్ణి నమ్ముకోకముందు దీపావళికి సిద్ధులు వెలిగించాం. సిద్ధులు వెలిగించిన వాళ్ళు ఎంతమంది? ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం సిద్ధులు వెలిగించాం కదా. సిద్ధులు వెలిగించి దీపం పెట్టినప్పుడు ఆ దీపం వెలిగే కొద్దీ లోపల ఉన్న నూనె అయిపోతా ఉంటది కదా. ఎంత దీపం వెలుగుతుందో అంత నూనె అయిపోతూ ఉంటుంది. అయిపోయేటప్పుడు మనం ఏం చేయాలి? దానికి జాగ్రత్తగా కనిపెట్టుకుంటా నూనె అయిపోతుందని దానికి సిద్ధపాటు కలిగి ముందే డబ్బాతో తెచ్చిపెట్టుకోవాలా. నూనె అయిపోయి కొంది పోస్తా ఉంటే దీపము తెల్లవారేసరికైనా సరే అది వెలుగుతూనే ఉంటది ఆరిపోకుండా. అలాగే రక్షించబడిన నీవు నీ దీపము నేను తీసివేయకుండా జాగ్రత్త పడు అంటాడు దేవుని వాక్యములో. నీ దీపమును నేను ఆర్పివేయకుండా జాగ్రత్త పడు అంటాడు. జీవించుచున్నావన్న పేరు మాత్రము ఉన్నది కానీ నీవు మృతుడవే. రక్షించబడిన మనము ఈ దినాల్లో ఆత్మీయ కుటుంబముగా యేసు క్రీస్తు రక్తములో కడగబడిన ఏక శరీరమైనటువంటి మనము ఒకే కుటుంబం. అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు తప్పిపోయి బ్రతకమన్నాడా? ఎడతెగక బ్రతకమన్నాడా? నలభై రెండవ వచనంలో ఉంది, పరిశుద్ధాత్మను వరం పొందుకున్న వీళ్ళంట అపోస్తుల బోధలో, సహవాసములో, రొట్టె విరుచుట్లో, ప్రార్థన చేయుటలో ఎడతెగక నిలబడ్డారు. ఎడతెగక, ఎడతెగక. ఈరోజు చాలా మంది జీవితంలో ఎలా కనపడుతుందంటే, మేము ప్రార్థనకి ఏం పోతాములే. మీరు చెప్పండి, హాస్పిటల్కి వెళ్తే గంటలు గంటలు నిలబడతాం ఓపీ కోసం. ఎస్ఆర్ను హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ మధ్యాహ్నం వస్తారంటే ఇంటికి వెళ్ళి మనం మధ్యాహ్నం వెళ్తాం. సాయంత్రం రమ్మంటే సాయంత్రం వెళ్తాం. పన్నెండు గంటలకు రమ్మంటే పన్నెండు గంటలకు వెళ్తాం. హార్ట్ అటాక్ వస్తే టైంతో సంబంధం లేదు, మోసుకుని వెళ్ళిపోతానే ఉంటారు కదా. అంబులెన్స్కి ఫోన్ చేసి అయ్యా నలుగురు నలుగురు గుంపులు కొడతారనమాట. ఫోన్ చేశారా ఫోన్ చేశారా, దాంతో సమయం లేదు, టైము లేదు. ఎప్పటికప్పుడే ఆపద వచ్చినప్పుడు పరుగులు ఎత్తుతూ ఉంటాం. నేను చెప్తున్న మాట ఏంటంటే, ప్రతి క్షణం ప్రతి నిమిషం క్రైస్తవుడు ఆపదలోనే ఉన్నాడు అని మాత్రం మర్చిపోవద్దు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట రాయబడ్డది, దినములు చెడ్డవి కనుక దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక సద్వినియోగపరుచుకోండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి నడుచుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అపోస్తుల బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు ప్రార్థన తెగక మీరు ఉండండి, ఎడతెగక మీరు నడవండి అని చెప్తే కొంతమంది చెప్పే మాట ఏందో తెలుసా? ఒక మాట కొరింథీయులకు రాసిన పత్రికలోకి వెళ్దాం రండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేప వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారు. ఆ తాత్పర్యం ఏందో నాకు చెప్పండి అంటాడు పౌలు గారు. నేను క్రీస్తు వాడను, అపోల్లో వాడను, కేపా వాడను నువ్వు చెప్పుకుంటున్నావు, కానీ నువ్వు ఏ నామములో రక్షించబడ్డావు? నువ్వు క్రీస్తు వారసుడు కాదా? మనమందరము దేవుని ఆలయమై ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు వాడని, అపోల్లో వాడని, పౌలు వాడని. ఒకసారి నేను ఖమ్మం ప్రాంతం కారు వేసుకొని వెళ్తూ ఉంటే పక్కన సెయింట్ పౌల్ అని సంఘం పెట్టారు. సెయింట్ పౌల్ అంట, అంటే పౌలు గారి పేరు మీద ఒక చర్చి పెట్టారు. పౌలు గారు ప్రాణం పెట్టాడా పాపి కొరకు? పౌలు గారు రక్తం కార్చాడా? ఇంకొకళ్ళేమో బ్రన్హాము గారు అని చెప్పి ఆయన నామములో ఇంకొక చర్చి పెట్టారు. బ్రన్హాము గారే ఆది కాలములో అంత్య కాలములో మనందరి కోసం దిగి వచ్చిన క్రీస్తు బ్రన్హాము గారని ఇంకొక బోధ సంఘాలు పెట్టేశారు. ఇది వరంగల్ ప్రాంతంలో, వరంగల్లో ఉంది. అంటే ఏ బోధన మనం నేర్చుకుంటున్నామో అనేది ఒకసారి ఆలోచన చేస్తే, అపోస్తుల బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండే సంఘం ఖచ్చితంగా అది దేవుని సంఘం. ఆ సంఘములో ఒకరి మీద ఒకరు చెప్పుకునే క్రమాలు ఉండవు, ఒకరిని ఒకరు దూషించుకునే క్రమాలు ఉండవు. ఆపదలో ఉన్నవాడికి సహాయం చేసేదే, దేవుని ప్రేమను పంచేదే ఉండదు ఆ సంఘంలో. అది క్రీస్తు సంఘం. కొట్టుగట్టిగా చెప్పండి హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించు అన్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నప్పుడు దాన్ని మనం అవలంబించాలి. ఇప్పుడు అపోస్తుల కార్యాల్లో ఇరవయో అధ్యాయం ఏడో వచనంలో మనం చూసిన ఆ మాట, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడి ఉన్నాం. ఎప్పుడు వరకు అంట? అర్ధరాత్రి వరకు. అంటే సాయంత్రం ఆరాధన ఉందానా లేదనా? ఎవడైతే లేదు అంటాడో వాడే దయ్యపు సాతాను సంబంధి. ఆ సాయంత్రం బల్ల తీసుకోవచ్చా తీసుకోకూడదు? అప్పుడు పౌలు గారు ఇచ్చాడా ఇయ్యలేదా? అదేమో మాకు తెలియదు. మా పాస్టర్ గారు వెళ్ళి మీ పాస్టర్ గారిని తీసుకెళ్ళి ఎత్తి మూసీ నదిలో ముంచు, నాకు సంబంధం లేదు. బైబిల్లో దేవుడు ఏదైతే చెప్పాడో భూమి మీద ఉన్న ప్రతి దైవజనుడు పాటించాలి.
పౌలు గారు ఏ టైంలో ఇచ్చాడంట? ఆదివారం రోజు కూడా కాదు ఆయన బల్ల ఇచ్చింది. ఏ రోజు ఇచ్చాడు? ఏ రోజు ఇచ్చాడు? సోమవారం ఇచ్చాడు. ఆదివారం కూడుకున్నారు. ఐతూకు కింద పడ్డాడు. ఐతూకును పైకి లేపి ప్రార్థన చేసి ఐతూకుని తెచ్చి మళ్ళీ సంఘంలో నిలబెట్టేలేకి తెల్లవారిందంట. తెల్లవారిందని ఉందా లేదా బైబిల్లో? ఉందా లేదా? తెల్లవారిందంటే ఏ వారం వచ్చింది? అదేందయ్యా పాత నిబంధన ప్రకారం విశ్రాంతి దినం శనివారం కదా, ఈ తెల్లవారి లేక ఆదివారం అయ్యి ఉండొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. క్లియర్గా ఏడో వచనంలో అన్నాడు, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు అంటే సోమవారం రోజు ఆయన వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. వెళ్తూ వెళ్తూ అర్ధరాత్రి వరకు ప్రసంగిస్తూ ఉంటే గాఢ నిద్ర వలన జోగి కిటికీలో ఉన్నటువంటి ఐతుకు కింద పడిపోతే వాడి కోసం ఉటావుటిన పౌలు గారు ప్రసంగం ఆపేసి పరిగెత్తుకుంటా మిద్ది మీద నుంచి కిందకొచ్చి వాడి మీద పండుకొని వాడిని లేపి ప్రార్థన చేసి, ఎర్ర పిచ్చోడా, దేవుని మందిరానికి వచ్చినప్పుడు నిద్రమత్తు కలిగి నువ్వు ఎట్లా ఉంటావురా, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నువ్వు అనాలోచనగా ఎలా ఉంటావని గద్దించి వాక్యం చెప్పి బలపరిచి నిలబెట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి బల్ల విరిచి వాళ్ళకి ఇచ్చాడంట. ఏ రోజు? మండే. ఏ రోజు? ఏ రోజు? కొంతమంది బల్ల ఇస్తుంటే వద్దండి నాకు, వద్దండి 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 వద్దంటే పోతుంది. ఈ రాత్రి పోయామనుకో, ఆడ వద్దన్నావు కదా, ప్రభు శరీరము నాది, నా శరీరం కాదు నేను ఇస్తుంది. ఎవరి శరీరం అది? ఎవరి శరీరం? ప్రభు కల్వరి శిలువలో నల్లగొట్టబడిన దేహము, ఆయన రక్తం. అనేకులు కొన్ని కొంతమంది ఇప్పుడు సెలవులు ఇట్లా, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి సెలవు ఇట్లా, వాళ్ళు ఆరాధన చేయడానికి సమయం దొరకట్లా. కాబట్టి అలాంటి వాళ్ళు దేవునికి కావాల్సింది పశ్చాత్తాపమే తప్ప నామకార్థమైన భక్తి కాదు. దేవునికి ఏం కావాలి? ప్రభువా, నేను నీ సన్నిధిలో ఆరాధించలేకపోయానయ్యా, నన్ను క్షమించు, ఈరోజు ఈ సమయం నాకు దొరికిందయ్యా అని కృతజ్ఞత పూర్వకంగా కృతజ్ఞత స్తుతులు చెల్లించి, ప్రభువా ఇది నీ శరీరము, ఇది నీ రక్తం అని ప్రభు దగ్గర కృతజ్ఞతలు చెల్లించి ప్రభు రక్తములో శరీరములో పాలు పొందులు పొందితే అది పాస్టర్ గారు అంగీకరిస్తాడో అంగీకరించి మెప్పు పొగుడుతాడేమో అవి నీకు అవసరం లేదు. కానీ ఏసయ్య ఒక్కడు పొగిడితే చాలు మనకి. ఆమేన్. ఏసయ్య మనల్ని పొగడాలి, ఏసయ్య మనల్ని మెచ్చుకోవాలి. అందుకే మనుషుల మెప్పులు మనుషుల దగ్గరే ఉంటాయి, కానీ దేవుని మెప్పు నిన్ను పరలోకానికి తీసుకొని పోతుంది. హల్లెలూయా. మనుషులు ఎదుట మీరు కొనియాడబడినప్పుడంట మీకు శ్రమ అన్నాడు బైబిల్లో. మన మనుషుల దగ్గర కొనియాడబడితే, పొగడబడితే ఖచ్చితంగా శపించబడతాం. మనుషుల దగ్గర మనకి మెప్పులు వద్దు, మనుషుల దగ్గర మనకు ఘనతలు వద్దు. ఎవరి దగ్గర ఘనత కావాలి?
ఎవరి దగ్గరికి అంత కాదు. ఒక సహోదరి నన్ను అడిగింది, ఆదివారం బల్ల తీసుకోవచ్చా, ఉదయం అంతా తిన్నాం కదా. శరీరానికి సంబంధం లేదు, ఇది ఆత్మకు సంబంధమైనది. ఆమేన్ చెప్పాలి. ఇది శరీర సంబంధమైనదా, ఆత్మ సంబంధమైనదా? దేనికి సంబంధించింది మీరు చెప్పాలి, తెలిసిన వాళ్ళు చెప్పండి. ఇది నా దేహము వలన, అంటే నా రక్తము వలన మీకు అనుగ్రహిస్తున్నటువంటి క్రొత్త నిబంధన అన్నాడు ఆయన. కొత్త నిబంధనలో పాలు పొందాలంటే కొత్త సంవత్సరంతో, పాత సంవత్సరంతో, మండే రోజు సండే రోజు వీటితో సంబంధం లేదు. అపోస్తుల బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు క్రమబద్ధకమైన జీవితాన్ని గడిపే వాళ్ళంట ప్రతి దినము ఇంట ఇంట రొట్టె విరుచుచు వాళ్ళు దేవాలయంలో కూడుకున్నారు అని రాయబడ్డది బైబిల్లో. ఎవడో పనికి మాలినోడు ఏదో ఒక క్రమం పెట్టాడని బైబిల్ గ్రంథాన్ని తీసుకెళ్ళి వాళ్ళ క్రమాలకు రుద్దకూడదు. మనం బైబిల్లో ఏది ఉందో దాన్నే ఫాలో అవ్వాలి. నేను చెప్పినా కూడా ఫాలో అవ్వద్దు, ఇంకొక దైవజనుడు చెప్పినా ఫాలో అవ్వద్దు. బైబిల్లో ఏదైతే దేవుడు మనకిచ్చాడో పౌలు గారి ద్వారా, పౌలు గారు ఒకరోజు ప్రార్థన చేస్తూ వాక్యం చెప్తుంటే అక్కడ ఉన్నటువంటి ఒక సంఘం అంట, ఆ సంఘస్థులు పౌలు గారిని పరిశీలిస్తున్నారు. ఈయన నిజముగా దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడా అని వాక్యాన్ని తర్కిస్తే, ఆ తర్కించినప్పుడు ఆ గ్రంథంలో ఏదైతే ఉందో దాన్ని ఆయన ప్రకటించేసరికి అప్పుడు ఆయన అంగీకరించి ఆహ్వానించారు. ఆ సంఘం ఏ సంఘమో తెలుసా? బెరయ సంఘం. బెరయ సంఘస్థులు పౌలు గారిని పరిశీలించారు. ఈరోజు మనం వాక్యం వింటున్నప్పుడు ఏ దైవజనుడైనా సరే వాక్యం వింటున్నప్పుడు అది దేవునిదో దేవుని వాక్యమో కాదో, అక్కడ ఉందో లేదో మనం ఖచ్చితంగా పరిశీలించి దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలా. ఇప్పుడు బైబిల్లో సాయంత్రం పూట బల్లెవ్వమని ఉందా లేదా? ఎవరైనా అడిగితే మూతి మీద మూతి మీద కొట్టినట్టు చెప్పాలి మనం. బైబిల్లో ఉందరా గుడ్డోడా? బైబిల్లో ఏమనుంది? పౌలు గారు సోమవారం రోజు బల్ల ఇచ్చాడని ఉంది. ఏ రోజు కూడుకున్నారు వాళ్ళు? ఆదివారం కూడుకున్నారు. కొన్ని పరిస్థితుల ప్రభావాన్ని బట్టి సోమవారం రోజు వాళ్ళ బల్ల ఇచ్చారు. కానీ కూడుకుంది ఎప్పుడు? ఆదివారమే. ఎప్పుడు? పొద్దున్నే చీకటితోటి లేచి ఆరు గంటలకు కూడుకున్నారా? ఏడు గంటలకు కూడుకున్నారా? పది గంటలకు కూడుకున్నారా? సాయంత్రం నాలుగు గంటలకు కూడుకున్నారా? రాత్రికి కూడుకున్నారా? మీరు చెప్పాలి, చెప్పండి. కొంతమంది వాళ్ళ తీర్మానాన్ని బట్టి పొద్దున్నయ్యా పరగడుపున నిన్ను ఆరాధించాలని, కొంతమంది ముందు ప్రభు శరీరం వెళ్ళాలని కొంతమంది ఆ తీర్మానంతో వచ్చి బల్ల తీసుకుంటారు. కొంతమంది ఆరు గంటలకు నిద్ర లేవంగానే ఏదో కొంపలు మునిగిపోయినట్టు గబ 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 వేసేసేదన్నా అప్పుడు వచ్చి ఆరాధనలో కూర్చుంటారు. కొంతమంది అన్నం కూరలు అన్ని వండుకొని ఇంటి మొత్తానికి పెట్టేసి ముగింపులో ఆయన ఆమె అనంగా ఇంకా బల్లేస్తారు కాసేపు.